హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలామంది మునగాకు వండుకుంటారు కదండి. మీలో ఎంతమంది వండుకున్నారండి? మునగాకుని కొంతమంది తింటారు, కొంతమంది తినరు కదా. పిల్లలే అస్సలు తినరు. సో పిల్లల కోసమని నేను శనగపప్పు కొబ్బరి వేసి వండుతున్నానండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. అన్నంలో కాదు కదా, ఊరికనే తినేస్తారు, అంత బాగుంటుంది. దీనికోసం అయితే నేను ఏం తీసుకున్నానో చూస్తారా? ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కొబ్బరి చిప్ప ఒకటి తీసుకున్నాను, ఉడకబెట్టుకున్న శనగపప్పు, పోపు దినుసులు తీసుకున్నానండి. ఇంకా మునగాకు కూడా తీసుకున్నాను. మునగాకునైతే శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. చూడండి, మునగాకు ఇప్పుడైతే ఒలిచేసుకున్నానండి. శుభ్రంగా ఒలిచేసుకొని బౌల్లో కాళ్ళ కాళ్ళ కింద లేతదైతే బాగుంటుంది, ముద్రదైతే మరి కాడలు కాడలా ఉంటుంది కదా. లేతాకు తీసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. అలా అయితే పోసుకోకూడదు, మెల్లగా పోసుకోండి. నా మీద అయితే పడిపోయాయి. చక్కగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని మునగాకు ఫ్రై కోసం సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఇప్పుడు అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు, పోపు దినుసులన్నీ, పోపు సామాన్లన్నీ వరుసగా వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి. మామూలుగా పొట్టు ఏమీ తీయలేదు నేను, మామూలుగానే ఒలిచేసుకొని చితక కొట్టుకొని వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందండి. అవి ఫ్రైలో కమ్మగా చాలా మంచి టేస్ట్ వస్తుంది. బాగా వేగాలి. అవి వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇంక ఇదే కారం అండి. నేనైతే కారం వేయలేదు, ఇంకా ఎండుమిరపకాయలతోనే ఎక్కువగా వేసుకున్నాను. ఎండుమిరపకాయలు కారం సరిపోతుంది.
కారం సరిపోదు, కారం కావాలి అనుకుంటే మునగాకు వేసిన తర్వాత అది ఫ్రై అయిన తర్వాత అప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. మునగాకు ప్రతి ఒక్కరూ తినరు కదండి. ప్రతి ఒక్కరు మునగాకు తినాలండి. చిన్నపిల్లలు అయితే అసలు తినరు. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. మునగాకుని పప్పులో వేసుకుంటారు, ఇంకా ఫ్రై పెట్టుకుంటారు, పొడి కూడా చేసుకుంటారు కదా. మునగాకులో చాలా విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి. మునక్కాయలను మనం ప్రతిరోజు తీసుకోవడం వల్ల మన జీర్ణక్రియ మెరుగవుతుందంటండి. ఈ మునగాకు వల్ల రక్తహీనత, రక్తపోటు కూడా తగ్గుతుంది. ఇప్పుడైతే మునగాకు బాగా వేగిపోయిన తర్వాత దానిలో పచ్చి వాసన అంతా పోయిన తర్వాత నేనైతే ఒక్క కొబ్బరి చిప్ప ఫుల్గా తీసుకున్నానండి. కోరుకొని దాంట్లో వేసుకొని తిప్పుకుంటున్నాను. కొబ్బరిలో కూడా కొంత చెమ్మ అనేది ఉంటుంది కదా, అదంతా పోయే వరకు కూడా బాగా కలబెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను, అది చూపించలేదు. కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాతనే అది బాగా మగ్గిపోతుంది కదండి. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టుకున్న శనగపప్పుని కప్పుడు తీసుకున్నాను. కుక్కర్లో పెట్టుకొని ఒక్క విజిల్ అయితే సరిపోయిందండి నాకైతే. అంటే నానబెట్టుకున్నాను ఎక్కువసేపు, ఒక విజిల్లో ఉడికిపోయింది. దాన్ని అలా పక్కన పెట్టేసి కూర అంతా రెడీ అయిన తర్వాత లాస్ట్లో అయితే శనగపప్పు వేసి ఒకసారి మంచిగా తిప్పేస్తున్నానండి. అది కూడా మొత్తం కలవాలి కదా, దాంట్లో కలిసి బాగుంటుంది. ఇంకా కారం మసాలాలు అలాంటివి ఏమీ అక్కర్లేదండి, సింపుల్గా ఇలా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఉత్తిగానే కూడా తినేస్తారు. అసలు మీరు పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది. ఉత్తి కర్రీ కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. నాకైతే సాల్ట్ కొంచెం చప్పగా అనిపించి వేసుకున్నాను. ఇంకా ములకాకు తెలగపిండి వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. తెలగపిండి వల్ల అయితే ఇంకా మంచిదండి. తెలగపిండి మన పొట్టలో ఉన్న ఎటువంటి చెడైనా కూడా బయటకు కొట్టేస్తుందంటండి. పేగుల్లో ఉన్న ఎటువంటి ఇన్ఫెక్షన్ అయినా కూడా తెల్లపిండి పోగొడుతుందంట. కానీ తెలగపిండి కూడా చాలామంది తినరు. ఇలా తెలగపిండి కూడా మునగాకులో వేసుకొని వండుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఇంకొకసారి ఆ రెసిపీ కూడా చేసి చూపిస్తాను. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.